రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. గత 5 ఏళ్లలో రేషన్ డీలర్ల పలు సమస్యలను ఎదుర్కొన్నారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. తిరుమల తిరుపతి రేషన్ డీలర్ల అసోసియేషన్ ప్రతినిధులు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పేదలకు రేషన్ సక్రమంగా అందించాలని అన్నారు. రేషన్ డీలర్ల కమిషన్ పెంపు, డీలర్లకు లాగిన్ అవకాశం కల్పించే అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్లు జనసేన పట్టణ అధ్యక్షుడు రాజేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం YSR Congress party ప్రభుత్వంలో రేషన్ షాపులను ప్రక్షాళన మార్పులు చేసి వెహికల్స్ పెట్టి ఆ వెహికల్స్ ద్వారా ఇంటింటికి ఇవ్వాలని చూశారు. అది ఇంతవరకు ఎక్కడ కూడా సక్సెస్ కాలేదు. అయినా ఆయన ఏదో ప్రతి ఇంటికి రేషన్ ఇస్తానని ఎలక్షన్లో చెప్పేశాడు. సాధ్యం కాని పనులన్నీ కూడా చేశాడు. ఎగ్జాంపుల్, ఈ రేషన్ షాపులు నుంచి వెహికల్స్ పెట్టి ఇంటింటికి ఇవ్వడం అనే కార్యక్రమం సక్రమంగా జరగలేదు. అది గత ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది అనేసి కూడా ప్రజలు గుర్తించారు. ఈ వెహికల్స్ కొన్ని వీధులలో పోవు, కొన్ని చోట్ల పోయినా ఇంట్లో ఉండరు, వాళ్ళ సొంత కార్యక్రమాలకు వెళ్ళిపోతారు, పనుల కార్యక్రమాలకు వెళ్ళిపోతారు. అటువంటి ఇబ్బందులు చాలా ఫేస్ చేశారు. ఇటు వెహికల్స్ ద్వారా పంపిణీ జరగక, ఇటు రేషన్ షాపులో పంపిణీ చేయలేక చాలా ఇబ్బందులు పడి రేషన్ షాపులో వాళ్ళు కూడా కుంగిపోయారు. వాళ్లకు ఈ 5 సంవత్సరాల కాలంలో గౌరవ వేతనం కూడా పెంచకుండా అలాగనే ఉంచేశారు. చాలా లబ్ధిదారులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడడం జరిగింది. అటువంటివి లేకుండా మాకు చేయాలని ఈరోజు రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ అసోసియేషన్ అధ్యక్షులు మా దృష్టికి తేవడం జరిగింది.